మామది.
ఒక్క నాకు ఒక డౌట్ అన్న.
చెప్పురా.
ఇప్పుడు Anji model ఉన్నాడు కదా, అంటే నాకు ఒక డౌట్ వచ్చింది, ఈయనతో ఏమవుతుంది?
అచ్చా
సారీ.
ఏయ్ ఓ మాయదారి మైసమ్మో Maisamma, మనం మైసారం పోదమే మైసమ్మ.
అమ్మో my
చలో hi guys, welcome back to our channel my show Dhamaka. ఈరోజు మేము వచ్చినామంటే నెక్స్ట్ లెవెల్ వీడియోతోనే వస్తాం. సో ఈరోజు ఏంది చెప్పాలా, మనకు మన ఛానల్లోకి ఒక గెస్ట్ వస్తుండు. ఆ గెస్ట్ ఎవరో మీరే చూసుకోండి. చలో మామ వచ్చేసేయ్. మామ వచ్చిందంటే మినిమం ఉంటుంది మన ఛానల్ అంత ఉంటుంది అన్నట్టు. మామ అంజి మామ చెప్పు, నీ డైలాగ్ కొట్టేసి.
తగ్గేదేలే. Bank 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 bank
bank పోయేస్తాడు.
పైసలు పైసలు పట్టని పైసలు పట్టుకురావాలి.
పట్నం నుండి పైసలు పట్టుకురావాలి. ఇట్రా ఒక్కసారి వాకింగ్ చేసేసి
నీ స్టైల్ ఒక చిన్నగాడ.
స్టైల్ మారింది, నా నడక మారింది.
వచ్చేసాడు వచ్చేసాడు. దా ఇక్కడ ఇక. సో మన మామ అంటే మినిమం ఉంటుంది తెలుసు కదా, Anji model. చెప్పు నీ గురించి చెప్పేసి ఎట్లుంటుంది, మినిమం ఉంటుంది నీతోని చెప్పు.
మొత్తం తర పట్టు పట్టు
ఏయ్
బండి బంధురే భయ్య బండి బంధురే.
తగ్గేదేలే. నేను Anji model full famous.
తెలంగాణకే.
గెలుపుతున్నావు
ఏమన్నావురా? ఎవరు గెలికిరే
గెలుపుతుండే.
ఏయ్ ఎవర్రా,
ఎవరు గెలికిరే?
రైట్ రైట్ రైట్.
ఏ ఎవర్రా అన్నది?
ఏయ్
ఏయ్ కొర్రకొడు కొడతాడు మళ్ళా, కొడతారు రా రే,
ఎందుకు గట్ల ఎందుకన్నా ఏమన్నా చెప్పు. అంజి మామ అంటే ఎవరో తెలుసు కదా, పస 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 పసనే
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయింది.
ఏయ్
అట్లుంటుంది అన్నట్టు.
ఏ అగో
అట్లుంటది. ఏయ్
ఏమైంది
లే
ఎవర్రా వాళ్ళు ఏమనకురి.
ఏమైంది ఏమంటారా
రైట్,
అరే అఖిల్ గారు నవ్వుతున్నానా?
ఏమైంది?
నువ్వా?
చలో గాయస్ తెలుసు కదా మేము అంజి మోడల్తో వచ్చేసినాము.
రైట్,
ఈ వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మామ ఒక పాట పాడు మామ, స్టార్ట్ చేసే ముందు ఒక పాట పాడు
ఒక చిన్న పాట
పాడు మామ.
ఏదైనా ఒక పా పాడు మామ, నీకు వచ్చింది వాడు ఏదైనా ఒక పాట అయినా ఏదైనా సరే.
ఏసీ నాకు రావు, ఏసీ నాకు రావు.
రాదా?
ఏసీ రాదు, ఏసీ కాదు, నీకు పాట రావాలంటున్నా, ఏసీ కాదు.
ఏసీ కాదు, ఏదైనా ఒక పాట పాడు, నీ చిన్న ఏదో నీకు ఏది గుర్తుకొస్తే అదే వాడు.
చిన్న రెండు లైన్లు వాడేసి స్టార్ట్ చేసేద్దాం ఇక.
ఓ మాయదారి మైసమ్మో Maisamma, మనం మైసారం పోదమే మైసమ్మ.
అమ్మో my
డీజే పెడితే జ్వరం.
మినిమం రేంజ్ ఉంటుంది మళ్ళీ మనకు.
చలో మాయాదార్ మైసా వాళ్ళట. అరే నువ్వారా?
నేనా అన్న? చూపులతో గుచ్చి గుచ్చి
చంపకే మేరే. ఏ పా ఎగురు మామా.
చూపులే ఉన్నాయని నేను చెప్తాను.
అయ్యా
చూపులోనే ఓకే దా.
అరే నువ్వు కూడా
పాడతాడు ఇప్పుడు.
మనకి ఏ పాట
ఏ పాడాలి అట్లా అనొద్దు. దా
పాడరా. తిననీకైతే వస్తుందా ఇంతగానో? తింటావా? తినమంటే ఇంత రైట్ అన్నా.
తింటా.
మామ తెలుసు కదా, లుంగి కట్టినంటే ఏముండదు, అంత డొల్లా, లోపల డొల్లు ఉంటుంది.
అన్న మంచిగా పాడతాడు.
పాడరా. ఆ మనోడు బాగా పాడతాడు, మనోడు మంచి సింగరు,
ఏ నాకు పాట
పాడరా.
ట్రైనింగ్ ఏనా?
Bathroom singer.
Bathroom singer అవు.
అదా ట్రైనింగ్ అంతా మన అంజి మోడల్దే.
పాడరా. పాడరా.
మంచి పాట.
గొల్ల మల్లమ్మ కోడలే నాయి ముద్దులా చిన్నలే, గొల్ల మల్లమ్మ కోడలే నాయి ముద్దులా చిన్నలే.
ఓకే దా.
గొల్లమల్ల మొక్కలు మంచిగా ఉంది.
పాట అట్లుంటుంది మళ్ళా.
ఉంటుంది. కంకి పాడరా నువ్వే.
నల్లమల్ల మొక్కలు.
పాడరా.
పాడు ఏదైనా ఒకటి పాడు.
పాడరా.
ఎర్ర జెండా ఎర్ర జెండా.
జెండర జెండె
బట సరే ఓకే. తెలుసు కదా మన Anji model, Anji model ఊసిపోతుందారా?
లుంగి ఊసిపోతుంది అనమాట.
చలో కళ్ళద్దాలు పెట్టుకోవాలి నువ్వు, ఇట్లా కాదు, ఒక వాకింగ్ చేయాలి ఇట్లా.
ఒక చిన్న స్టైల్, స్టైల్ మారింది, నడక మారింది. అయ్యా చూసిరు ఆ లుంగి అయితే ఊసిపోతుంది. అగో అరే మళ్ళీ అద్దాలు పడ్డాయి.
అద్దాలు పడ్డాయి కింద.
ఇంకా జర చెప్పేది సామాన్ ఇట్లా కింద పడుతుంది.
అరే, ఏం మాట్లాడుతున్నావు? ఇచ్చేస్తాడు నీకు.
Anji model అంటారా బాబు.
మామకి సెట్ అవుతలే, ఇట్లా పెట్టేసాయి.
రైట్ చూసేసేయ్. ఇట్లా అనేసేయ్, ఇట్లా
తెలుసు కదా, ఇచ్చి పడేస్తాడు.
అనేసి అంటాడు.
చలో వేసుడే ఇక కలబెట్టి వేసుడే
మొత్తం.
గట్లా మొత్తం వేసుడే.
పొట్టు పొట్టు
పొట్టు పొట్టు తల పెడితే ఇచ్చి పెట్టలే.
రైట్.
అట్లుంటుంది అన్నట్టు.
దోమలు వస్తున్నాయి, తప్పుతున్నాయి, ఏమవుతుంది?
దోమలు కరుస్తున్నాయి.
దోమలు ఏ, నాకు కూడా కరిచిందన్న దోమ.
దోమలకి ఇప్పుడు దోమలకు దోమ కరిచిందా?
దోమ కరిచింది నాకు.
దోమలు కరుస్తున్నాయా? చలో.
రైట్.
ఇప్పుడు ఒకటే ఏం చెప్పాలా, మినిమం అంటే నువ్వు ఒక డ్యాన్స్ చేయాలా ముందుకు పోయి, అంతే.
ఆ, ఒక డాన్స్ చేయాలి.
నువ్వు అయిపోతే గలీజ్ అయిపోతుంది.
అన్న వరుసగా అన్న లైన్.
ఏ, ఇగో ముందు మామ పోవాలి.
మా దాంట్లో ఎవరు పెద్ద? మామ పెద్ద.
మామ పెద్ద, మామ డ్యాన్స్ చేయాలా.
ఎగురు తెగురు కానీ లుంగి చూసి ఎగురు మంచిగా ఎగురు.
ఆ, ఎగురాలి.
రైట్. ఎటు పెట్టి
చల్ మామ పోవాలి.
బురాన్ ఉండాలి.
అరే అరే ఒక్కరు పాట పాడరు, అన్న ఒకడే ఎగురుతాడు.
అన్న గిఫ్ట్ ఇవ్వాలా నువ్వు గెలిచినందుకు?
నిజం.
గిఫ్ట్ ఇవ్వాలి.
ఉమ్.
రైట్.
చలో.
ఏదైనా ఒక
ఆ, చల్.
దేకు దేకు మని దోలాడికి వస్తే.
ఆ, పాడు పాడు.
నీ కొడుకు కోడలా నీ కొడుకు.
అరే అందరు కాదురా, ఒక్కళ్ళు రా, ఆగురా. ఎవరు వాడతారా అట్లా? అందరూ కాదు, ఎవరు నువ్వు వాడతా? ఒక్కలే వాడాలి మళ్ళా, మళ్ళీ ఎవరు ఎగురొద్దు. దా, ఇట్రా, ఆ, పాడరా, పాడాలి. ఆ, పాడరా నవీన్, పాడరా.
దేకు దేకు అన్నాడు దేకా నన్ను కొంత ఆయన దేకాడే. ఓ ఎత్త, నాకు పాట వస్తలేదా?
అరే మామ మంచి ఊపులు ఉన్నాడు, ఏమ్రా?
అరే అన్నాడు మంచిగా పాడతాడు అన్న.
ఏ, పాడరా పాడరా.
నీకు వచ్చిన కాడు పాడు.
ఏమ్రా సిగ్గుపడుతున్నాం రా?
పాడు.
రెడీ.
ఆ, ఆ, రైట్.
ఆ?
అది
ఆ, చల్.
దేకు దేకు అన్న తంతాన నన్ను దేకాడత్తా నీ కొడుకు కోడల నీ తప్పు చాలు చాలా అందుకని ఏ నీ అంత శంషదే కూడా ఉంది.
ఏయ్, ఆగురా, అట్లా అంటావేం రా, రే, కొడతాడు.
ఆ?
రైట్.
అట్లా అంటారు మనోళ్ళు. ఓ, ఒకటి ఏం చెప్పాలా, మనోళ్ళు అప్పుడప్పుడు అట్లా చేస్తుంటారు అన్నట్టు. ఇప్పుడు నెక్స్ట్ చెప్పాలా, నెక్స్ట్ ఏందో మొత్తం బట్టలు ఇప్పేసి నడుస్తాడు, అంతేనా?
మొత్తం మొత్తం ఏం లేకుండా.
బట్టలు ఇప్పేసి నడవాలి. ఆ, అంతే, ఏం లేకుండా.
ఏం లేకుంటే ఎట్లుంటారా కింద తమ్ముడు ఉంటాడా?
సో
ఏమైంది?
పురుగులు వస్తున్నాయి తాపుకోటి.
నీకే కడుతున్నాయి పురుగులు, ఎవరు కడతలేవు.
ఒకసారి
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఆ, ఇప్పుడు బట్టలు ఇప్పుడు.
ఏ ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు
అన్న అన్న, వద్దు వద్దు, నువ్వు ఇప్పకు, నీ బాడీ చూసి తట్టుకోలేరు, అట్లుంటది నీ బాడీ. వద్దు, ఇప్పకు, వద్దు ఎవరు.
మొత్తం బురాన్ ఉంటా అంటున్నా బాడీ మొత్తం.
ఆ, అట్లుంటది మరి.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు.
కాదన్నా, నువ్వు బాడీ ఇప్పినావు అనుకో వాళ్ళందరూ భయపడతారు. ఎందుకు ఇప్పుడు వద్దు నువ్వు
మొత్తం బురాన్ ఉంటుంది బాడీ.
ఏ, అరే, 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 ఏ, మీద పడకు, మీద పడకు, మీద పడకు.
చెప్పాలి కాదు, ఇగో ఇదేం చెప్పాలి ఇప్పుడు నెక్స్ట్ తెలుసు కదా మన అంజి మామ గురించి అయితే. సో మామ ఇక నువ్వేం చేస్తావో తెలియదు. అరే, ఏమైంది?
ఏయ్, ఎందుకు నూకుతున్నావురా?
ఏ నూకుతురా నూకుతురా?
నేను నొక్కుతలే, వాడు నొక్కుతున్నావు.
ఏ ఏం నొక్కుతున్నా?
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రా.
ఏయ్ ఏయ్ నేను ఎందుకు నూకిండ్రా?
ఆ, ఆ, ఓకే ఓకే ఆ, సరే సరే. ఏ నువ్వే నువ్వేకరా నువ్వేకురి.
మొహం పగిలిపోద్ది.
ఏం లేదు.
ఏ వెనక సీసీ కెమెరా పెట్టినా.
అవ్వు, వెనక సీసీ కెమెరా పెట్టిండు.
వెనక సీసీ కెమెరా ఉంది రే, సపరేట్ మళ్ళా సీసీ కెమెరాలు ఉంటాయట మన అంజమామ దగ్గర. మరి ఎట్లుంటుందో మరి మనకు కూడా తెలియదు ఆ సీసీ కెమెరా.
చిన్న ఉంటా చిన్న ఉంటది.
రెండు మూడు పెట్టినా.
దోమ కడుతుంది ఈడ. దోమ కడుతుంది, అందుకే గిట్ల అంటున్నా.
ఏమన్నావురా? ఏమంటుండు? ఏమన్నా రై
సిస్కెవర్ ఎక్కడ పెట్టినా? సిస్కెవర్ ఎక్కడ ఉంది?
సిస్కెవర్ ఎక్కడైనా
అంటే దోమ
ఏ, అది దోమ అగో పోతుంది చూడు.
ఆవో చచ్చిపోయింది అని దోమ.
ఆ,
రైట్, సరే, చెప్పను.
ఆ, చలో గాయస్, ఒకటే చెప్తున్నా, మేమైతే పాటలు పాడినాం, అన్నీ చేసినాం, కానీ అంజమామ ఏడుంటాడో ఏ- ఏం చేస్తా ఏం చేస్తుర్రా?
కొట్టు, ఏయ్.
ఆహా, ఆ, చలో.
పోకురా, కొడతాడు నువ్వు ఆగు, సైలెంట్ ఉండు, చెప్తారన్న.
ఆ, గాయస్ ఏం చెప్పాలా, ఏం లేదు. ఇప్పుడు ఏమన్నా చేద్దామన్నా కానీ భయం అవుతుంది. అరే నువ్వేకరా.
అరే ఎందుకు నొక్కుతున్నారు? అరే
నువ్వేస్తుండు.
మీరు కళ్ళు తాగిరా లేకుంటే?
ఆ, నువ్వేస్తుండు, నువ్వేక్ రే.
బాగా కంపెనీ వచ్చిండు అందుకే రుగెత్తుండు.
చలో ఆ, ఇప్పుడు
అవునా చెప్పానా?
మామ పాడు మామ, పాడు మామ, పాడు పాడు మామ, పాడు.
నూకకురా, ఆవురి. పాడమా.
అరే, ఏమైంది? ఏం చేస్తారా? తాగిరా మీరు కూడా?
చెప్పానా?
ఆ, చెప్పు.
పాకిస్తాన్ నాది కాదు, ఇండియా నీది కాదు.
అంటే వారేవా, ఏం డైలాగా ఇదా డైలాగ్?
ఏం పాట పాడు?
పాకిస్తాన్ నాది కాదట, ఇండియా నీది కాదట.
దోమ కరుస్తుంది.
అంటే నీది ఏది అసలు? ఆ, సరే ఆగురా.
ఆల్ ఇండియా.
ఆగురా.
ఆగురా, మాట్లాడుతున్నారా?
చెప్పనిరా.
ఉం?
India.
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 ఆ, ఓకే, ఇండియా మామది.
ఆ, ఒక్క నాకు ఒక డౌట్ అన్న.
చెప్పురా.
ఇప్పుడు అంజిమాడలు ఉన్నాడు కదా, అంటే నాకు ఒక డౌట్ వచ్చింది, ఈయనతో ఏమైతుంది?
ఉం. అచ్చా.
సారీ సారీ, కంట్రోల్ కంట్రోల్ అవుతుంది, నీతో అవుతుంది. కొట్టుకుని కొట్లాడు అవుతుంది, కొట్లాడు అవుతుంది.
ఆ.
అంటే నువ్వు ఎవరికి నేను చూసి ఎవరు భయపడతారు? ఇగో పోరడు కూడా భయపడాడు నేను చూస్తే.
ఆ, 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 ఆ.
అలాగే వెళ్ళిపోతున్నారు మీకు.
అదే అదే, చిన్నపిల్లలు భయపడతారు. ఏమ్రా మీరు ఎట్లా చేస్తున్నారు చూసినావా?
అంజి మాడ అంటారా బాబు? మొత్తం ఖాళీ బుర్రా
ఆ, అంజి ఆ, అంజి ఆటల గురించి చెప్పురా.
గింత గిట్లు కూడా ఆడుతుంది.
అంజి model గెట్టుండే మన
ఎక్కువ మంచిగా.
ఆ, ఆ.
అంజి model గెట్టుండే మన సిస్కే మన ఉంటా అంటున్నా.
ఆగురా.
ఇటు సిసి కెమెరా ఇటు. ఏమో మీరు అంత బాగా అది చేస్తురేంది?
రెండు గుట్టల నడుమ సిసి కెమెరా ఉంటది.
ఏయ్, అట్లా ఏ కుర్రా ఫీల్ అవుతాడు. ఆ, అన్నా చెప్పా నన్ను.
చలో.
అసలు ఎందుకు పిలిచినావు, ఏం చెప్తున్నావు అసలు మాకు చెప్పు ఫస్ట్.
చెప్పేది ఏం లేదు.
చెప్పన్నా చెప్పండి, ఏంది చెప్పు.
చెప్పినట్టు ఎప్పుడురా?
చెప్పురా.
చెప్పు యోగి.
ఏమ్రా?
చెప్పాడు.
చెప్పు చూపిస్తున్నావు ఏమ్రా?
మా చెప్పు అంటే మాట్లాడనట్టు.
అది.
చెప్పు అంటే మాట్లాడవు. ఏం మాట్లాడాలి?
మాట్లాడు, ఏదైనా ఒకటి మాట్లాడు.
మాట్లాడు, ఏం కాదు.
చెప్పుడు ఏదో ఒకటి చెప్పు. అన్నా ఇటు చూడు చూడు.
డైలాగులు కొడతా అన్న, డైలాగులు కొడతా, డైలాగులు కొడతా.
కొడతా. ఆ, వీడు పోరాడు అన్నందుకైనా సరే నువ్వు ఇప్పుడు డైలాగ్ కొట్టి చెప్పు నువ్వు.
డైలాగ్ కొడతా.
లేకపోతే ఇజ్జత్ పోతుంది మామ, మన ఇజ్జత్ పోతుంది మన నువ్వు డైలాగ్ కొట్టకపోతే. కొట్టు.
మొన్న మొన్న మర్చిపోయినా.
ఏం మర్చిపోయినా?
ఇప్పుడు నా ముంగట డైలాగ్ కొట్టి చూపెట్టు.
చలో ఇప్పుడు ఇప్పుడు అది కాదు.
సర్వే ఇచ్చిపెట్టేది.
ఉమ్, అది పోనీగా, అది కాదు.
మొత్తం మీకేసుకో.
ఆ, ఓకే.
ఏయ్, మనకు
ఆ, ఇప్పుడు మామ మా కోసం ఇంకొక మంచి పాట.
రైట్
ఒక మంచి
మరి మామ.
వచ్చే
ఏ ముళ్ళు
పాడు మామ, పాడు నువ్వు.
అది ముడి ఇట్లా ముడితో పెట్టుకో.
నేను నేను కడతా, నేను కడతా.
కట్టుకో.
నువ్వు పాట పాడు.
ఆగనా, ముళ్ళు చూస్తున్నాయి అన్నకి.
గుద్ద.
అరే, జ- జరుగురా. ఏ ఆగురా, నేను
ఎర్ర జెండెర్ర జెండె నీయలో.
గీ మూల చూస్తున్నా ముళ్ళలు ఇక.
రైట్ రైట్
మా అన్నకు
మీరు ఆగురా, మీరు లేవురా.
నువ్వు అంటే అది
అది ఇట్లా కూర్చురా, ఇట్లా అంటారా?
రైట్ రైట్.
కట్టు కాదు,
లుంగి అయితే కడుతున్నాం అనమాట. ఫస్ట్ టైం కడుతున్నాం, ఎప్పుడు కట్టలే అసలు ఇది లుంగా.
మా అంజన్న లుంగి ఆడుతున్నాం అన్న.
రైట్. లుంగి కట్టొచ్చింది మనకి.
ఇదేంటి?
ఉలాడుతున్నాయి, ఉలాడుతున్నాయి.
ఆ, గుంజురా.
అరే మస్తున్నాయి.
లేవురా.
అవ్వ అవ్వ అయ్యా పట్టుకొస్తున్నారు.
ఆ, ఓకే ఓకే.
ఏంటి?
గట్టి ఎత్తురేంద్ర రే.
రైట్.
అవి ఏంటి తెలుసా మీకు?
చలో మామ, ఆ పాట వేసేయ్.
ఓకే.
ఆ పాట పాడు.
ఒక పాట పాడు మామ, జర మా గురించి చిన్న ప్రేమతో, నా మీద ప్రేమతో ఒక చిన్న పాట.
దేకు దేకుమంటే గొంతన్న దెక్క.
నీ కొడుకు.
ఏ నువ్వేం బాగా చేస్తున్నావు?
ఏంది ఏంది?
ఏ కొట్టకురా.
ఏ, ఎందుకురా అట్లా అంటున్నావు?
ఏ, నేను కాదు, నిజం, సారీ సారీ సారీ, నేను కాదు.
ఏ ఎందుకు అంటున్నారు అట్లా నాకు? ఓ వీడు.
ఇవేనా?
వీడు కొట్టమని చెప్తున్నాడు మనకి, అందుకే కొడుతున్నాడు.
ఏ అచ్చా అచ్చా అన్న, ఫ్లైట్ అగో హెలికాప్టర్ అన్న, హెలికాప్టర్ హెలికాప్టర్.
అమ్మా, మా అంజన్న పోతున్నా, మా అంజన్న పోతున్నా.
Bye bye.
Anjanna bye bye.
Bye చెప్తున్నారు మామ, బాయ్ చెప్పు, బాయ్ చెప్తున్నారు మామ.
పోతుండ్రా బాబు.
పిలుస్తున్నా.
అమ్మలు పడుతున్నావు.
అయ్యో పిలుస్తున్నా మనోడు.
అగో వీడే వీడే.
ఇవేనా?
ఏయ్ కొట్టు, ఏయ్ తగులు, ఏయ్ ఏయ్ గుద్దు, ఏయ్ వాని, ఏయ్ వద్దు వద్దు, వద్దు.
పట్టు, ఏం కాదు, పట్టుకో.
Right okay.
Okay.
చెప్పు, ఏం చెప్తావు? ఏం
మనం మనం ఒకటి అదే.
చలో అయిపోయిందా? చెప్పురి. పాట పాడతలేవు మామ నువ్వు.
పాట పాడుతున్నావు.
పాట పాడాలంటున్నా.
మంచిగా గట్టిగా పాడాలి, సౌండ్ వినపడతలేదు.
మామ నా కోసం ఒక చిన్న పాట అందుకో. ఊపొచ్చే
మా సిరికమ్మ ప్రేమ మరగమ్మా.
గట్ల పాడతారా? మంచిగా పాడాలి.
మంచిగా ఇట్లా ఎట్లుండాలంటే ఈడ- ఈడ అందరు ఉన్నారు ఎగిరాలి.
ఊపొచ్చు.
అట్లా
అట్లా వాడాలి.
రైట్, అది ఆ పాట అందుకో. ఏయ్, ఆగురా.
పాడరా, ఏయ్, ఏమనకరా.
నాకు గుద్దాలని ఉండొచ్చు అంతే.
ఆ? నేను
ఆ, చెప్పు నీ బాధ ఏంది? ఏయ్, ఏయ్,
ఇగో, పాట పాడతా, పాట పాడితే కళ్ళు బుర్రా పాడు కళ్ళు తెరి కింద పడిపోవాలి.
ఆ, అట్లా అట్లా వాడాలి ఊపొచ్చే పాట.
అది ఇప్పుడు ఇటు లేచి ఇగో పండుకున్న వాళ్ళు కూడా లేవాలి, మాకు నిద్ర వస్తుంది, డిస్టర్బ్ అవుతలేదు.
ఓకే.
కుతం కింద పడిపోవాలంటున్నా.
అంతేనా?
కళ్ళు బుర్రా పాడు.
ఉమ్, గట్టిగా వాడాలి మళ్ళా.
ఆ, జర, జర, జర.
జరు జరు జరు.
రే, జరుగురా.
సరే జరు. ఏమైంది? పాట పాట పాడాలి.
ఎందుకు వండుకున్నావు?
పాట
కింద వాడు.
అరే కింద పడ్డాడు, కింద పడ్డాడు.
అరే
కాదు.
పని చేసింది నేనే. రైట్, దుడుకో మామ. అరే నువ్వు- నీకు తెల్ల బట్టలు మరక ఉంటే నాకు నచ్చదు.
చలో. ఇగో. లుంగి ఆగు.
అంటాలే.
లుంగి కట్టినావు కాబట్టి లుంగి డాన్స్ చేయాలి నువ్వు ఇప్పుడు.
ఆ, లుంగి డాన్స్ అవు.
చల్.
లుంగి డాన్స్.
లుంగి లుంగి.
బట్ట ఊసిపోయి లుంగి ఊసిపోయి.
ఏయ్, ఏయ్, ఆ, ఏయ్, ఏయ్, ఏయ్.
అంత ఊసిపోతుందా?
కట్టు మళ్ళా కట్టు మరి.
ఏట కట్టాలే బుర్రా.
అట్లా కాదు, నేను చెప్తా. ఏ, జరుగురి. ఏ, జర్రా, నేను కడతా, నేను లుంగి కడతా. జరుగురి. ఇది ఉందా? అయ్యో అన్న, లుంగి ఎట్లా ఒక- అయితే నాకు ఒకటి అనిపించింది అన్న, మస్తు సార్లు చూసిన. ఈ లుంగి ఉందా? ఈ- ఈ లుంగి ఉందా? ఈ లుంగి అనేది ఓ అవు, నేను చెప్తా చెప్తా, ఆగవు, నేను చెప్తా.
ఇంకెంత మీద?
ఒకసారి అటు చూడరు అందరూ. అటు అటు. మామ, అటు చూడు.
హెలికాప్టర్.
అఖిలనా అఖిలనా, అరే అందుతలేదు, అరే అందుతలేదు.
ఎలా పడతావు లుంగి?
ఏ,
చేస్తావాట.
నీకు ఎండ కొడతానా? ఎండ
అయితే ఒకటి ఏడికి పోతే ఇంకొకటి అయింది అనమాట.
ఇప్పుడు కళ్ళద్దాలు తీస్తాడు, ఇప్పుడు ఎగురుతాడు చూడుగా.
ఎగురు. అరే నువ్వు దూరం జా.
మొత్తం కాలి బుర్ర పాడు.
అరే జరుగురా, అందరు జరుగురా.
అన్న కాలు బుర్ర పాడు చేస్తా అంటున్నా లుంగి డాన్స్.
ఉమ్, చల్.
లుంగి చెక్కినట్టున్నా.
ఆ, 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 ఆ. చల్ చేరా చేరి.
ఏయ్, చేయరా, చేయరా. చేయరా, చేయరా, దారా, ఇటు రా. వద్దు, వద్దు, చాలు చాలు. ఏ దమ్ము వస్తుంది మామకు, దమ్ము వస్తుంది.
ఆ, ఓకే.
దమ్ దమ్ రెస్ట్.
దమ్ వస్తుంది.
రెస్ట్ వస్తుంది, జస్ట్ రెస్ట్.
సరే చెప్పురా, అంజమామ గురించి చెప్పురా. మీకు మీకు ఎట్లా అనిపిస్తుంది అంజమామ అంటే?
గాడిపోతుంది దాపోతుంది.
అన్న
చెప్పురా, నువ్వు చెప్పురా అంజిమామ గురించి చెప్పు.
చెప్పు అంజిమామ ఎలాంటోడు అసలు ఏంది, అంజిమామ అసలు ఎక్కడ వచ్చిండు?
అంజిమామ అంజిమామ అంటే తర్వే పట్టినంటే ఇష్టపెట్టలేదు.
అంజిమామ అంటే అది ఇంకా చెప్పు.
ఓకే అది అన్న విన్నాడు ఇంకొకటి వీడియో
బ్యాంకు పోయి పైసలు బాగా చేస్తాడట అంజిమామ పైసలు.
బ్యాంకు
మొత్తం అంజిమామ అంటే మొత్తం గుచ్చేసి ఉంటది, ఇట్టి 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 అంటాడు. మొత్తం కాలు అంజిమామ డాన్స్ చేస్తే మాత్రం కింద వండుకొని బోరా పోడా అంటున్నా.
బోరాని అంటున్నా,
చెప్పు మామ, ఇంకా నీ స్టైల్ ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పేసే మన వాళ్ళకి. రైట్, నమస్తేనా? నమస్కారం అయ్యగారు.
నమస్కారానికి ప్రతి నమస్కారం.
ఏమైంది? పన్నెండు అయింది.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టు.
ఇప్పుడు ఏమైంది?
పన్నెండు
పన్నెండు అయింది.
టైం అయింది.
టైం అయింది.
అడిగి పోవాలి.
మందు బాబులం మేము, మందు బాబులం
మేము, మందు
మీరు ఆగురా,
చెప్పు మామ. ఇంకా
మీరు ఆగురా. ఏమో మీరేమో మీరే కొడుతురు.
అన్న చెప్పాను నేను.
మాట్లా.
ఇప్పుడు పన్నెండు అయింది.
పన్నెండు అయింది.
టైం అయింది అంటే
పన్నెండు కాలే మామ. మామ ఇజ్జత్ పోతుంది. పన్నెండు ఒకటైంది మామ, ఇజ్జత్ పోతుంది.
గట్టిగా గట్టిగానే
పన్నెండు కాలే ఇంకా.
కాలే, నువ్వు కాకముందుకు అయింది అంటున్నావు.
టైం కొద్దిగా ఇటు జరుపు, మన సెట్ చేద్దాం అది.
ఇటు జరిపేస్తా, జరిపేస్తా. దాన్ని
సెట్ చేసినామంటే మళ్ళీ కూర్చున్నామంటే లెవెల్ లేవద్దు ఇక.
పండి ఇన్నే బురుడు.
అదే అందరూ ఇది కొడుతున్నారు నాయన. ఏమైంది ఏమైంది
ఏమైంది ఏమైంది?
ఏమో కళ్ళు మూస్తుడు ఎవరు? ఎవరు మూసుడు కళ్ళు ఇప్పుడు?
వాడు వాడు గోసి పట్టి వీక్తుండు, వీడు కళ్ళు మూస్తుండు.
ఏం అరే అవును మామానే మూసినా మామ కళ్ళు మూసినా
ఏమ్రా గట్ల వేస్తున్నారు ఏమ్రా?
మామ గోసి లోపల ఏమున్నా చూస్తా.
ఏది నువ్వు పండుకో మళ్ళా, పండుకోపోరు ఇద్దరు పండుకోపోరు పండుకోపోరు పండుకోపోరు
పండుకున్నా గిన్నె
పండుకో.
నువ్వు టారా అఖిల్, నువ్వు ఇట్రా. రైట్ దా మామ, మామ నువ్వు వచ్చేసి. రైట్ ఇప్పుడు ఏం తెలుసా?
కూర్చో కూర్చోరా.
అరే ఆవురా,
కూర్చోరా, కూర్చో. ముందరా
ముందర కూర్చో.
ఎక్కు ఎక్కిరా మీద ఎక్కు.
అరే అటు చూడరా, చలో గాయ్స్, ఈరోజు ఏంటంటే లేవు లేవు, అరే లేవురా మామ నువ్వు
చూడు అటు చూడు. చలో గాయ్స్, కూర్చో కూర్చో, ఇట్రా ఇట్రా పట్టుకోరా. ఇడు మనం నిలబడతాడు. నిలబడు.
లేవరా లేవరా, ఏరా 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 ఏరా.
అన్నానికి అరిటాకు, సున్నానికి తంబాకు, పుణ్యానికి.